అందరినీ పిలుచుకొని ఢిల్లీలో పిలుచుకొని మొత్తము ఆయన దీపాదాస్ మున్షి, తర్వాత ఆయన పేరు వేణుగోపాలు, వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. నేను అడుగుతున్నాను, లేదు నేను అడుగుతున్నాను, మా నెహ్రూ నాయక్ లాంటి పిల్లడు, ఒక ఆదివాసీ పిల్లడు 9 రోజులు దీక్ష చేస్తే వీళ్ళకు సమయం లేదా? వీళ్ళకు మోతిలాల్ చేస్తే సమయం లేదా?
మోతిలాల్
కాబట్టి ఇవాళ బీసీ జనసభగా మేము ముందుకు వచ్చినాము. 15 రోజుల క్రితం ముందే, 15 రోజుల క్రితమే టీఎస్పీ ఆఫీస్ ముందర ముట్టడి చేసి అరెస్ట్ కావడం జరిగింది నేను మీ తరఫున. రెండోది, మొన్న మన సంజీవ్ నాయక్ నేను కలిసి ఆ నెహ్రూ నాయక్, మన మోతిలాల్ నాయక్, నెహ్రూ నాయక్ అనే పేరు వస్తుంది, ఓకే, మోతిలాల్ నాయక్ అనే పిల్లోడికి ప్రాణహాని ఉంది, అతన్ని కాపాడుకోవాలని చెప్పేసి మొత్తం ప్రజా సంఘాలుగా మేము అమరవీరుల స్తూపం దగ్గర కూర్చొని అరెస్ట్ కావడం జరిగింది.
మోతిలాల్.
నిన్నటికి నిన్న గాంధీ హాస్పిటల్లో మరొకసారి మోతిలాల్ నాయక్ పరామర్శించుకెళ్తే అక్కడ కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మీకోసం మేము అరెస్ట్ చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఎన్ని పోరాటాలు చేయడానికైనా మీకు సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఆ పోరాటంలో మన భాగస్వామ్యం అయ్యాము. మీకు అందరికీ కూడా బీసీ జనసభ అండగా ఉంటది అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. ఏమైంది?
ఇప్పుడు పొద్దుగాల అయితే వీళ్ళు 10 ఎక్కడ అక్కడ మొత్తం అరెస్ట్ చేస్తారు.
4 గంటలకు అన్న.
మధ్య జనరల్ పబ్లిక్ కూడా చేస్తారు.
మనోడు ఒకసారి మాట్లాడే సార్, మాట్లాడు.
ఏమంటాడు
లేదన్నా, లేదు, మాట్లాడాను.
అన్న 4.